చెప్పండి పేరు దేవిక ఎక్కడి నుంచి వచ్చాం ఆర్కేపురం నుంచి వచ్చిన అంటే ఏం తీసుకున్నారు గోల్డ్ రేట్ ఇంత పెరుగుతూనే ఉంది కదా అది డైమండ్స్ బ్యాంగిల్స్ ఆర్డర్ ఇద్దామని వచ్చినాము అదే చూస్తే బాగా అనిపించింది కానీ ఇక ఆగితే ఇంకా పెరిగిపోతుంది అని మళ్ళీ రేపు వచ్చి ఆర్డర్ ఇద్దామని చూస్తున్నాము ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక ట్వంటీ గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ తీసుకున్నా ఎంత పడింది మరి ట్వంటీ గ్రామ్స్ కి టూ ఫిఫ్టీ పడ్డది టూ లాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అంటే ఇప్పుడు పెరుగుతుందని చెప్పేసి తీసుకుంటున్నారా అంతే ఇక పెరుగుతుంది పైన అవుతుంది అంటుండ్రు కదా సరే అంతే అంటే ఇప్పుడు ఈ దేని వల్ల ఈ బంగారం పెరుగుతుందని మీకు ఏమన్నా ఐడియా ఉందా అసలు మాకు ఏం తెలియదు అట్లేం ఏం తెలియదు పెరుగుతుందని అయితే అంటుండ్రు ఇంకా పెరుగుతుంది పెరుగుతుంది అంటుండ్రు కాబట్టి సరే ఏదో కొద్దిగా అట్లా తీసుకుందామని మేడం చెప్పండి అసలు ఈ టైంలో ఇంత జ్యువెలరీ అసలు ఎందుకు తీసుకుంటున్నారు రేట్ ఎక్కువ ఉంది కదా పెరుగుతూనే ఉందండి ఒక దగ్గర హాట్ స్టాప్ అనేది లేదు కదా పెరుగుతూనే ఉంది రోజు రోజుకి నిన్నటికి వాటికి త్రీ తులా త్రీ థౌజండ్ అట్లా పెరిగింది కదా ట్వంటీ టూ క్యారేజ్ కి ఇంకా తీసుకుందామన్న ప్లాన్ ఉంది కాబట్టి తొందరగా వచ్చి తీసుకుంటున్నాం అసలు ఇప్పుడు ఎన్ని తులాలు తీసుకున్నారు మరి ప్రస్తుతానికి ఇప్పుడైతే లాంగహారం మీరేసుకు చూడండి ఇవే ఒకసారి ఎంతో పడింది గా మనీ మొత్తం ఇంకా ఇంకా బిల్డింగ్ దగ్గరికి వెళ్ళలేదు జస్ట్ చూసుకుంటున్నాం అనమాట సెలెక్ట్ చేసుకుంటున్నాము అంటే రేట్ ఎక్కువ ఉంది కదా అంటే దివాళీ సందర్భంగా తీసుకుంటున్నారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ప్లాన్ ఉంది ఇప్పుడు దివాళీ టైంలో కొంచెం ఆఫర్స్ ఉన్నాయి కదా ఇట్లానే తీసుకుంటున్నాం అనమాట అంటే మీరు ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ తోనే వచ్చారా లేకపోతే మీరే ఓన్ గా ఒకరికి వచ్చారు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ ప్లాన్ కూడా ఉంది యాక్చువల్ గా వాళ్ళు కూడా చూస్తున్నారు అందుకనే వచ్చాము అందరం కలిసి అంటే చాలా వరకు అంటున్నారు కదా దివాళీ ఉంది ఇంకా బంగారం రేటు పెరుగుతూనే ఉంది ఇప్పుడు తీసుకుంది బెటర్ అని అవి ఏమన్నా మీకు ఐడియాస్ ఏమైనా ఉన్నాయా మానిటర్ చేస్తున్నాం రోజు రోజు చెక్ చేస్తుంటే నిన్న ఇవ్వాలికి త్రీ థౌజండ్ గ్రోత్ ఉంది కదా ఇంత సడన్ ఏమంట చేంజెస్ ఉన్నాయి కదా అందుకే ముందు తీసుకోవడమే బెటర్ అనేసి తీసుకుంటున్నాం ఇప్పుడు దివాళీ టైం లో తీసుకుంటే ఆఫర్స్ కూడా ఉన్నాయి కదా అట్లా అనేసి మ్యామ్ అసలు ఇంత బంగారం వేసుకుని అసలు ఫీల్ ఎలా ఉంది ఫస్ట్ చాలా హ్యాపీగా ఉంది ఆడవాళ్ళకు బంగారం అంటే ఆబ్వియస్లీ చాలా హ్యాపీ కదా అంటే ఇలా కనిపిస్తే కూడా హస్బెండ్స్ ఓకే ఇలా కొంటారు కొనాలి అన్న ఐడియా కూడా వస్తుంది కదా ఇప్పుడు డోంట్ బై నా కూడా ఏమైనా టిప్స్ చెప్పొచ్చు కదా అంటే సర్ప్రైజ్ కలిసి తీసుకొచ్చి ఒకలాగా మనమే కునిపించేలా మనమే మాట్లాడాలి ముందు మన బట్టే ఉంటుంది అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇంత బంగారం తీసుకున్నారు కదా అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఈ షాపింగ్ మాల్ లో ఎలా ఉన్నాయి నాకు నేను షాపింగ్ చేస్తాను టైమ్స్ నేను చేశాను మనకి బడ్జెట్ వైజ్ అన్ని బాగుంటది ఐటమ్ మోడల్స్ అంటే ఇక్కడ చూసినట్లు అంటే నేను మనస్తాను అక్కడ నుంచి నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ వరకు ఇక్కడే ఎక్కువ మోడర్న్ ఐటమ్స్ స్పెషల్ గా నాకు కనిపించే కామన్ గా కాకుండా మనకి రకరకాలు కనిపిస్తాయి తీసుకోవడానికి సో అందుకే నేను ఇక్కడికి వస్తా ఉంటాను నాకు నో ఇష్యూ ఇక్కడ షాపింగ్ ఎప్పుడు నాకు కంఫర్టబుల్ గానే ఉంటుంది ఎంత బంగారం తీసుకున్నారు ఇప్పటివరకు అంటే ఎక్కువ అంటే హెవీ ఐటమ్ అయితే ఇదే ఫస్ట్ టైం నేను రావడం ఇయర్ రింగ్స్ రింగ్స్ బ్యాంగిల్స్ అంతవరకు నేను తీసుకున్నాను నేను సో అంటే ఈ రోజు ఇంత పర్స్టే చేస్తున్నారు కదా అసలు బిల్డింగ్ ఎంత అమౌంట్ ఉంటుంది అంటే పెరుగుతూనే ఉంది కదా బంగారం రేట్ వచ్చేసి గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంది బట్ మనకి అకేషన్స్ తప్పదు కాబట్టి సో ఇక్కడ మనకి ప్రైస్ వైజ్ అన్ని కంఫర్టబుల్ గా ఉంటుంది కాబట్టి నో ఇష్యూ తీసుకోవడానికి వచ్చాను నాకు నెక్స్ట్ అకేషన్ కూడా ఉంది సో అందుకనే పడ్డాను తీసుకుందామని వచ్చాను అంటే ఎప్పుడు ముకుందాలోనే తీసుకుంటారా మీరు ఆహా అలానే కాదు నాకు అంటే ఐటెం బట్టి నాకు ఏమైనా వెరైటీ కావాలనుకుంటే ముకుందాకి వస్తాను ముకుందాలో ఉన్న డిఫరెంట్ థీమ్ ఏంటి అసలు బంగారంలో అంటే మనకి ఎక్కడైనా చూస్తుంటే ఇప్పుడు దానికి వచ్చేటప్పటికి ఎక్కడైనా నీకు ఒక టెన్ ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ హండ్రెడ్ ఐటమ్స్ ఉంటాయి అందుకని ఆ స్పెషల్ ఏంటనేది అదే నీకు డిఫరెంట్ గా ఎక్కువ ఐటమ్ దొరుకుతుంది జస్ట్ ఒక టూ త్రీ దాంట్లో నేను సెలెక్ట్ చేసుకోలేను నాకు ఎన్ని ఐటమ్స్ అనుకో మనకి డిఫరెంట్ డిజైన్స్ అన్ని కలెక్షన్ ఉంటే తీసుకోవడానికి నాకు ఇంట్రెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీ హస్బెండ్ కూడా చాలా మంచి వారు నాకు కూడా రావాలని కోరుకుంటున్నా నేను ఇప్పుడు నుంచి వచ్చారు అంటే ఎంత గోల్డ్ ఫర్స్ చేస్తున్నారు అసలు ఎలా అనిపిస్తుంది గోల్డ్ ఫస్ట్ టైం అని అంటున్నారు కదా ఫస్ట్ టైం అంటే ఇక్కడికి ఫస్ట్ టైమే వచ్చాము కలెక్షన్ బాగానే ఉంది ఓకే అంటే ఎంత పడింది రేట్ యాక్చువల్ గా ప్రైస్ మేకింగ్ ట్వల్వ్ పర్సెంట్ వేస్టేజ్ ట్వెల్వ్ పర్సెంట్ అన్నారు బయటతో పోలిస్తే కొంచెం బెటర్ అనిపించింది అందుకే అక్కడ కాకుండా ఇక్కడ వచ్చాము ఓకే అంటే ఆ లాస్ట్ వీక్ నుంచి ఇప్పటిదాకా దాకా బంగారం రేట్ పెరుగుతూనే ఉంది బట్ ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు రేట్ పెరిగినప్పుడు కూడా అంటే మ్యారేజ్ ఉంది అందుకని మ్యారేజ్ కోసం అంటే దాదాపుగా ఎంత తీసుకుంటున్నారు బంగారం అంటే ఏ సందర్భంగా తీసుకుంటారు ఇప్పుడు గోల్డ్ రేట్స్ అనేవి మ్యారేజ్ ఎవరిది మ్యారేజ్ మా కూతురు అంటే ఈ ఇప్పుడు గోల్డ్స్ రేట్ ఎక్కువ ఉంది కదా ఇన్ కేస్ మ్యారేజ్ లేకపోతే తీసుకునే వాళ్ళ మ్యారేజ్ లేకపోతే తీసుకునేటం కాదు ఇప్పుడు తప్పదు కదా ఎంత బంగారం తీసుకుందాం అనుకుంటున్నారు మొత్తం ట్వంటీ ఫైవ్ దాకా ఇద్దరిది కలిపి అబ్బాయి వాళ్ళది అబ్బాయి అబ్బాయి వాళ్ళది ట్వంటీ ఫైవ్ టూ లాస్ మేము ఒక ఫిఫ్టీన్ వాళ్ళొక టెన్ ప్రైస్ ఎంత పడుతుంది అనుకుంటున్నారు గోల్డ్ అంటే రేట్ ఎంత పడుతుంది ప్యూర్ ముందు తీసి పెట్టుకున్నాము అది ఇచ్చి తీసుకుందాం అంటే వాళ్ళది కూడా ఉంది అంటే ముకుందాలోనే ఎందుకు చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి కదా మాల్స్ ఇలా కొద్దిగా అవి బ్యాట్ అనేది కొద్దిగా తక్కువ డిజైన్స్ కూడా బాగా ఉంటాయి దాన్ని బట్టి ఉన్నది కదా రేటింగ్ కూడా వీళ్ళది ఉంది దాన్ని బట్టి తీసుకుందాం అని వచ్చింది ఎంత బంగారం తీసుకుంటున్నారు మీ అబ్బాయికి ట్వంటీ ఫైవ్ టూ ఫిఫ్టీ గౌమ్స్ అంటే మీరు అనుకునే విధంగా ఎంత పడుతుంది అనుకుంటున్నారు ప్రైస్ బంగారం అది లేదు ఇంకా ఫైనల్ కాలేదు చూస్తున్నాము వాళ్ళ జిఎస్టి అవి ఇవన్నీ చూసి మాకు బయటి పడుతోని కంపేర్ చేసుకొని వాటికంటే ఇక్కడ తక్కువ సెక్కనే తీసుకుంటాం అంటే పెళ్లి సందర్భంగా తీసుకురా అసలు సేవింగ్స్ కోసం తీసుకుంటున్నారా లేకపోతే వేసుకోవడానికి ఇప్పుడు ఈ డబ్బులు పెట్టి ఇంత ఖరీదు పెట్టి సేవింగ్స్ స్కోర్ ఇక్కడ తీసుకునేటట్టుంది తెలియదు కాబట్టి తప్పుడు సరే తీసుకుని అసలు ఎక్కడి నుంచి వచ్చారు వరంగల్ వరంగల్ అంటే వరంగల్ నుంచి అక్కడ ఎక్కడ ముకుందాలోకి రావడానికి ఎందుకు హైదరాబాద్ దాకా వచ్చి ముకుందాలు తీసుకోవడానికి రీజన్ ఏంటి డిజైన్స్ చాయిస్ ఎక్కువ ఉంటాయి ఓకే మ్యారేజ్ ఉంది సో దానికోసం అంటే ఏం తీసుకున్నారు గోల్డ్ చిన్న చిన్న ఐటమ్స్ ఓకే అంటే ఇంత పడింటమ్ టూ తులాస్ త్రీ తులాస్ అంటే ఇప్పుడు ఓన్లీ దివాళీ సందర్భంగానే తీసుకుంటున్నారా లేకపోతే ఏదైనా యూస్ చేసుకోవడానికి యూస్ చేసుకోవడానికి చిన్న చిన్న కేషన్స్ కోసం చాయిస్ ఎక్కువ ఉంటాయి కదా చెప్పండి అంకుల్ అసలు ఎక్కడి నుంచి వచ్చారు మేము ఇక్కడే తెలుసుకున్నారు ఏం తీసుకున్నారు అసలు మా ఆవిడ తీసుకున్నారు మేమేం తీసుకుంటాం మాకేం దొరుకుతాయి ఇల్లు ఏం తీసుకున్నారు మీ ఆవిడ ఏమేం తీసుకున్నదో మాకేం తెలియదు ఇల్లు కార్డు ఇవ్వాలే క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు ఆడ గత క్యాష్ కౌంటర్లో కార్డు ఇచ్చేసారా ఇచ్చిన ఇవ్వాలి తప్పదు కదా ఎంత బంగారం అయిన మనిస్తారా మీ ఆవిడకి ఉన్నా పైసలు ఉంటే కొనిస్తాం పైసలు లేకుంటే ఏం చేద్దాం అంటే ఇప్పుడు మరి రేట్ ఎక్కువ అయింది కదా బంగారం ఇక తప్పదు రేట్ ఉన్నా లేకున్నా అప్పుడు పది గ్రాములు కొనేది ఇప్పుడు ఐదు గ్రా ఐదు గ్రాములు ఆరు గ్రాములు కొంటారు అంతే బడ్జెట్ బట్టి అంతే పిండి కొద్ది రొట్టె అంటారు కదా అంతే అంటే మెయిన్గా ఇప్పుడు దివాళీస్ అందరికీ రెండు లక్షలు మూడు లక్షలు అనుకున్నది అప్పుడు ఏదో రెండు మూడు తులాలు వచ్చేది ఇప్పుడు తక్కువ వచ్చింది కొద్దిగా అంత బంగారమే వెండి కూడా తీసుకోబోతున్నారు బంగారమే తీసుకున్నారు వాళ్ళు వెండి అవసరం వాళ్ళకు వాళ్ళకి ఏమైనా బంగారం డైమండ్సే కావాలి అంత మీరు సంపాదించేది ఎందుకు అంకులు ఆలవాడ కోసమే కదా రిటైర్ అయినా రిటైర్ అయినా ఉంటది ఇంకేమన్నా తీసుకోబోతున్నారంటే ఓన్లీ గోల్డ్ కాకుండా ఇంకేదో డైమండ్ మనకేం మనకేమిక ఏం తీసుకుంటారు అంటే వాళ్ళకి నచ్చింది కొనిస్తారా అంతే కదా మరి పెట్టుకునేది వాళ్ళే కాబట్టి వాళ్ళకి నచ్చింది కొనియాలి పసిడి ధర పలుగురు తెస్తుంది వెండి ధర అయితే వేడెక్కుతుందని చెప్పుకోవచ్చు అయినా కూడా జనాలు అసలు తగ్గేదే లే అంటూ బంగారం కొంటున్నారు సో అసలు జిఎస్టి ఎలా ఉంది అసలు ప్రైస్ ఎలా ఉంది అసలు ఎందుకు పెరుగుతుందని ప్రతి ఒక్కరు తెలుసుకుందాం ప్రస్తుతం దానితో పాటు ముకుంద ఓనర్ ఎండి నిఖి గారు ఉన్నారు ఒక్కసారి వారి మాటలో తెలుసుకుందాం మేడం నమస్తే చెప్పండి మేడం అసలు ఇంత రేట్ పెరుగుతున్నా కూడా జనాల పబ్లిక్ రెస్పాన్స్ ఎలా అనిపిస్తుంది మీకు పబ్లిక్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది పెరిగింది ఎక్కడెక్కడో లేడీస్ ఇళ్లలో చిట్టీలు వేసుకొని లోన్స్ తీసుకొని మరీ వచ్చి కొంటున్నారు అంటే వాళ్ళకి ఏంటంటే భయమైంది భయం ఇంకా ఎంత పెరుగుతుందో అని బంగారం ఎట్లాంటిది ఇప్పుడు పెళ్ళిళ్ళకి అవసరము ఇప్పుడు ఇప్పుడే చూస్తారు మీరు ఆ పాపకు శారీ ఫంక్షన్ కూడా బంగారం అనేది ఒక నిత్యావసరం లాంటిది అయిపోయింది ప్రతి ఒక్కరు ఒక బంగారం ఒక్క చిన్న ఆర్నమెంట్ ఉన్నా అది రేటు పెరుగుతుందంటే రేపు దానికి విలువ ఇంకా పెరుగుతుంది అనే నమ్మకంతో ఇంకా కొంటున్నారు సో అది ఒక భారమే అని చెప్పుకోవచ్చు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఏ సంవత్సరంలో చూడని అప్రిషియేషన్ మనం ఇప్పుడు చూసాం సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ అప్రిషియేషన్ అనేది ఇప్పటి వరకు చరిత్రలో జరగలేదు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగినట్టు ఒక సగటు మనిషి ఆ శాలరీ కానివ్వండి తన సంపాదన అయితే పెరగలేదు సో ఇది ఒక భారంగానే చెప్పుకోవచ్చు కానీ ఇంకా సేవింగ్స్ కానివ్వండి పాత బంగారం కానివ్వండి ఎక్స్చేంజ్ చేసుకుని ఎంత వీలైతే అప్పుడు రెండు తులాలు కొనేవాళ్ళు ఇప్పుడు తులంగా కొంటున్నారు కానీ కొనడం అయితే మానట్లేదు ఇప్పుడు లక్ష బడ్జెట్ ఉండి రెండు తులాలు వచ్చేది ఇప్పుడు లక్ష బడ్జెట్ కి తులం వస్తుంది రేపు అది హాఫ్ తులా బట్ డెఫినెట్లీ పీపుల్ ఆర్ బయింగ్ బికాస్ అది ఒక ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ గా కూడా చూసుకుంటున్నారు ఎప్పుడైనా ఏ నిమిషం అయినా బంగారం రేట్ పెరుగుతుంది సో మనం పెట్టిన ప్రతి రూపాయికి రెండు రూపాయలు వస్తాయి అనే నమ్మకంతో కొంటున్నారు అసలు బంగారం రేట్ ఎందుకు పెరుగుతుంది అనుకుంటున్నారు బేసిక్లీ ఇట్ కుడ్ బి జియో పాలిటిక్స్ ఇష్యూ అని అంటున్నారు ఇంకొకటి ఏంటంటే మనకి యుఎస్ ఎకానమీలో జరిగిన చేంజెస్ వల్ల అండ్ జనాలు ఏంటంటే అందరూ ప్రిషియస్ మెటల్స్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది బాగా చేస్తున్నారు గోల్డ్ కానివ్వండి సిల్వర్ కానివ్వండి బికాస్ అన్ని వేరే ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఇట్ ఇట్కుడ్ బి రియల్ ఎస్టేట్ కుడ్ బి ల్యాండ్ ఎనీథింగ్ అన్ని అన్సర్టనిటీ ఫేస్ చేస్తున్నందుకు అందరూ అది ఇండియాలోనే కాదు ప్రపంచం మొత్తం తెచ్చి డబ్బులంతా బంగారం మీద పెడుతున్నారు సో దానికి కూడా బంగారం రేట్ అనేది అప్రిషియేషన్ ఇవాళ చూస్తున్నాం మనం సో హౌ ఫార్ ఇంకెన్ని రోజులు ఇలానే ఈ ఈ ఇంక్రీజింగ్ ట్రెండ్ లో ఉంటుందని చెప్పలేము బట్ డెఫినెట్లీ ట్రెండ్ అయితే ఇంక్రీజింగ్ లోనే ఉంటుంది తగ్గదు కానీ ఇంత ఇంత రేంజ్ ఆఫ్ పర్సంటేజ్ అప్రిషియేషన్ అయితే ఉండకపోవచ్చు చూద్దాం హోప్ఫుల్లీ మాకు పాపం ఇంత బంగారం రేట్ పెరగాలని ఎవరికి ఉండదు కదా సో ఇలా కాకుండా ప్రతి ఒక్కరికి రీచబుల్ గా బంగారం ఉండాలని కోరుకుంటున్నాం చూద్దాం హౌ థింగ్స్ విల్ అన్ఫోల్డ్ అసలు మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ కావచ్చు లేకపోతే వేరే వాళ్ళకు అసలు మీరు ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తారు మేకింగ్ ఛార్జెస్ ఎలా ఉంటున్నాయి జిఎస్టీ కూడా ఎలా ఉంటుంది జిఎస్టి త్రీ పర్సెంట్ ఏం చేంజెస్ అవ్వలేదు వన్ పాయింట్ ఫైవ్ స్టేట్ ఉంటుంది సెంట్రల్ ఉంటుంది వచ్చిన వాళ్ళకి అవేర్నెస్ అంటే ఇదేనండి మనం పెద్ద క్రియ చేయాల్సిన అవసరం లేదు రేటు పెరుగుతుంది దట్స్ సో ఎవ్రీ మీరు న్యూస్ ఛానల్స్ లో పెడతారు పేపర్లలో పెడతారు సో ఎవ్రీవేర్ ఇట్స్ విజిబుల్ అండ్ నెంబర్ టూ ఇస్ పెరుగుతున్న రేట్స్ కి మనం ముకుంద జ్యువెలర్స్ వాళ్ళు తక్కువ వేస్టేజ్ ఇచ్చేసరికి కొద్దో గొప్ప వాళ్ళకి ఒక ఆసరగా ఉంటుంది ముకుంద జ్యువెలర్స్ కొద్దో గొప్ప తక్కువ వేస్టేజ్ వల్ల వాళ్ళకి కొనగలిగే అది ఇప్పుడు ఆకాశంకి అందలం ఎక్కినప్పుడు దానికి వేస్తే తరుగు ఛార్జీలను తగ్గిస్తే ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అన్నట్టు మన ముకుంద జ్యువెలర్స్ టూ టు ట్వెల్వ్ పర్సెంట్ వల్ల ఇంకా చాలా మంది బెనిఫిట్ అవుతున్నారు దానికి తోడు మన దగ్గర బ్యూటిఫుల్ స్కీమ్స్ ఉన్నాయి సో స్కీమ్స్ వల్ల కూడా చాలా ఎన్రోల్మెంట్స్ అవుతున్నాయి రేట్ పెరిగినప్పటి నుంచి అండ్ ఆల్సో ఇప్పుడు దివాళీ దంతరస్ అని రేపటి నుంచి అక్టోబర్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు దివాళీ దంతరస్ ఆఫర్ ప్రకటించాము అది విఏ పైన ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ సో దానికి తోడు మనకి సిల్వర్ జ్యువెలరీ కూడా చాలా డిమాండ్ పెరిగింది దానికి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఆన్ ఎంఆర్పి చేస్తున్నాం సో ఇలానే ఏదో ఒకటి మన వంతు ప్రయత్నంగా బంగారం ధరలు పెరుగుతున్నప్పుడు ఏదో ఒక సొల్యూషన్ గా మనంతో కూడా ఏదోటి మనం ఒక కొత్తగా ఎయిటీన్ క్యారెట్ కలెక్షన్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము ట్వంటీ టూ క్యారెట్ రేట్ పెరిగింది కాబట్టి గొప్ప రేట్ పరంగా కూడా వాళ్ళు కొత్త గొప్ప ఓ లక్ష లక్షన్నర మిగిలిన మంచిదే కదా సో ఇవన్నీ చేంజెస్ చేస్తున్నాం సో ఫైనల్ క్వశ్చన్ అసలు మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ ని చాలా వరకు అంటున్నారు అసలు బంగారం లో ఎలాంటి తరుగు ఉండదు చాలా క్వాలిటీ బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు సో అలాంటి మీకు ఎలా అనిపిస్తుంది అసలు వాళ్ళు అలా చెప్తే తరుగు ఉండదు కాదు తరుగు ఉంటుంది కానీ తయారీ ఛార్జీలు ఉండవు మేకింగ్ ఛార్జెస్ ఉండవు టూ టు ట్వెల్వ్ పర్సెంట్ తరుగు మాత్రమే ఉంటుంది క్వాలిటీ అంటే నైన్ వన్ సిక్స్ బిఏఎస్ హాల్ మాకు ఉంటుందండి ప్రపంచంలో నలుమూలలో ఎక్కడికి వెళ్ళినా మీకు హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ వచ్చేస్తుంది బికాస్ ఇట్ దస్ వన్ సిక్స్ బైబ్యాక్ సో నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ ఉంటుంది క్వాలిటీ పరంగా కానీ క్వాంటిటీ ఏది మనము కాంప్రమైజ్ సో సో చూసారు కదా అటు దాని త్రయోదశి కావచ్చు లేకపోతే దివాళీ సందర్భంగా అయితే చాలా వరకు ఆ గోల్డ్ అయితే తీసుకుంటున్నారు కొంతమంది అయితే సేవింగ్స్ చేసుకోవడానికి కూడా మేము తీసుకుంటామని చెప్పేసి అయితే చాలా వరకు మనకు తెలుస్తుంది అండ్ మోర్ ఎవర్ ఖచ్చితంగా రానున్న రోజుల్లో బంగారం పెరిగే అవకాశం కనిపిస్తుంది అని కూడా తెలుస్తుంది అండ్ ఆల్సో ఎప్పటిదాకానో పెరగదు అండ్ తర్వాత కూడా డిక్రీజ్ అవుతుంది ఖచ్చితంగా తక్కువ అవుతుందని కూడా చెప్పేసి అయితే చాలా వరకు అయితే వినిపిస్తున్నాయి మరి అసలు చూడాలి అసలు బంగారం రేటు ఏ విధంగా ఎక్కడ దాకా పోతుంది కూడా ఇంకా తెలియాల్సింది ప్రసాద్ తోషులు అయితే డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి